అందరికీ నమస్కారం అండి. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ 30 లక్షలకి మాత్రమే సేల్కి అయితే వచ్చింది. సిమెంట్ రోడ్డు అయితే ఉంది ఇంటి ముందు. ఇక్కడ వాటర్ కనెక్షను, డ్రైనేజీ కనెక్షను అన్ని కనెక్షన్లు ఉన్నాయి. ఈ హౌస్కి ప్లాన్ ఉంది. కొంచెం రిపేర్ వర్క్స్ అయితే కొంచెం చిన్న చిన్నవి అయితే ఉన్నాయి. ఈ హౌస్లో కాస్ట్లో సేల్ చేస్తున్నారు. కేవలం 30 లక్షలు మాత్రమే ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్ చేస్తున్నారండి. 3 గదులుగా అయితే డిజైన్ చేశారు. Hall, bedroom, kitchen. Painting works అలాగే చిన్న చిన్న రిపేరింగ్ వర్క్స్ అయితే ఉన్నాయండి. అవి కూడా మీకు మనం మాట్లాడుకోవచ్చు. కాస్ట్ అయితే ఈ హౌస్ కాస్ట్ 30 లక్షలండి. బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా ఒక 28 లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము. ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లొకేషన్ వచ్చి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న సింగ్నగర్ లొకేషన్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. కేవలం 30 లక్షలు మాత్రమే. 66.5 గజాల్లో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇంటి ముందు పెద్ద రోడ్డే ఉంది. బ్యాంకు లోన్ వస్తుంది. అన్ని అప్రూవల్స్ ఉన్నాయి.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.